చెంచలకోన పెంచలకోనగా ఎలా మారింది ఇప్పుడు తెలుసుకుందాం. ప్రహ్లాదుని రక్షించడానికి నరసింహస్వామి హిరణ్యకశ్యపుని సంహరించిన అనంతరం ఆవేశంతో అడవిలో తిరుగుతూ ఉంటాడు. అదే సమయంలో చెంచురాజు కుమార్తె చెంచులక్ష్మి తన చెలికత్తెలతో అడవిలో విహారిస్తూ ఉండగా స్వామివారి భీకర రూపాన్ని చూసి చెలికత్తెలు అందరూ భయంతో పారిపోతారు. కానీ చెంచులక్ష్మి మాత్రం స్వామివారి భీకర రూపాన్ని చూసి ఏమాత్రం చలించకుండా అలా చూస్తూ ఉంటుంది. దీంతో ఆ ధైర్య సాహసాలకు ముగ్ధుడై స్వామివారు చెంచురాజుకు కప్పం చెల్లించుకొని ఆమెను వివాహం చేసుకుంటారు. చెంచులక్ష్మిని పెనివేసుకొని స్వామివారు స్వయంగా ఇక్కడ వెలిసినట్టుగా పురాణ కథ. ఈ కారణంగా స్వామివారికి పెనిసల లక్ష్మీ నరసింహస్వామిగా పిలుస్తూ ఉంటారు. ఈ ఆలయం దట్టమైన అడవిలో ఉన్నప్పటికీ విష జంతువుల నుండి, విషపాముల నుండి స్వామివారు రక్షిస్తూ ఉంటారు అని ప్రజల విశ్వాసం. ఇది ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరుకి 75 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.